ఫ్రెండ్స్, అందరు నమస్కారం. ఒక 10 నుండి 20 రోజులు నేను నా ఛానల్లో ఏం మాట్లాడదలుచుకోలేను. నిజంగా నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు అంటే ఈ సమాజం కోసం నేను కొట్లాడుతుంటే అనేకమైన శక్తులు నన్ను అడ్డుపడుతున్నాయి. కొందరు అదే పనిగా పెట్టుకుని నన్ను ట్రోల్ చేస్తారు. అయినా కూడా నేను వాటికి భయపడను. నా బాధ ఏంటంటే అసలు ఈ పర్సనల్ ప్రాబ్లం చెప్పకూడదు, వాస్తవం చెప్పడానికి మంచి అనిపించదు, కానీ చెప్పాల్సి వస్తుంది టైం సందర్భంగా చెప్తున్నా. నైటే నాకు నైట్ నుండి పొద్దున నా భార్య నుండి నాకు ఫోన్స్ వస్తున్నాయి. ప్రజెంట్ తను డెలివరీకి దగ్గర ఉంది ఫ్రెండ్స్, జస్ట్ 9 మంత్స్ రన్నింగ్ అయిపోతుంది. డెలివరీకి చాలా దగ్గర ఉంది. మేబీ వాళ్ళు బయలుదేరి వస్తున్నారు హాస్పిటల్కి. నేను హైదరాబాద్ నుంచి వెళ్ళాలి. వాళ్ళు వాళ్ళ సొంత గ్రామం నుండి బయలుదేరి మంచిర్యాలకి వస్తున్నారు. నేను హైదరాబాద్ నుంచి మంచిర్యాలకి వెళ్ళాలి. సో ఎందుకు చెప్తున్నా అంటే నేను సమాజం కోసం ఎంతో చేస్తున్నా. ఇది నాకు తెలిసిన విషయం, ఇది నా గుండెలు చేసే ప్రమాణం చెప్తున్నా. సమాజం కోసం నేను కొట్లాడుతున్నా. నా కుటుంబాన్ని సైతం కొంచెం వదులుకొని నేను సమాజానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నా. కొందరు అంటారు సూరన్న ఎందుకు కుటుంబానికి ముందు ప్రయారిటీ? ఎస్ ఇస్తాను, కుటుంబానికి ఇస్తున్నాను, కానీ ఎక్కువ మోతాదులో నేను సమాజానికి ప్రయారిటీ ఇస్తున్నా. నిజంగా వాస్తవానికి ఈ టైంలో ఎవరైనా భార్య పక్కన ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే ఇది this is critical condition, critical situation కాబట్టి. అయినా కూడా నేను హైదరాబాద్లో వచ్చేసి న్యూస్ చదువుకుంటూ వార్తల్ని వాస్తవాన్ని చెప్పుకుంటూ ప్రజల్ని చైతన్యం చేస్తున్నా, నా యొక్క గొంతుని విప్పుతున్నా. గమనించండి మిత్రులారా, ఎందుకోసం పోరాటం చేస్తున్నాను. ఇప్పుడు అనిపిస్తుంది భగత్ సింగ్ కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, లేకుంటే రాజారాం మోహన్ రాయ్ కావచ్చు, కందుకూరి వీరేశలింగం కావచ్చు, లేకపోతే చాలామంది పోరాట యోధులు వాళ్ళ యొక్క పిల్లల్ని భార్యల్ని ఎంత త్యాగం చేసిందో ఆ బాధ నాకు ఇప్పుడు తెలుస్తుంది. సూరన్న అమ్ముడు పోతాడు, సూరన్న ఏం చేస్తాడు, ఇట్లా అడుక్కుంటాడు, కొందరు ఇట్లా ట్రోల్ చేస్తాను. చేయండి మీరు, నా ఫోటో పెట్టి ట్రోల్ చేయండి, నాకేం నష్టం లేదు. గమనించండి, నా ఈఎంఐ కూడా పే చేసేది ఎవరు? ప్రజలే. నా కుర్చీలు కొనిచ్చేది కూడా ప్రజలే. నాకేమన్నా అయితే అత్యవసరంగా ఆదుకునేది ప్రజలే. కాబట్టి నేను ఒకటే విషయం చెప్తున్నా, ప్లీజ్ నా కొరకు మీరు, నేను జర్నీ చేసి వెళ్తున్నా, 6 గంటల టైం పడుతుంది. కొంచెం డెలివరీ కొంచెం తొందరగా జరగాలి, మంచిగా జరగాలి. పుట్టబోయే కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, మంచిగా ఆరోగ్యంగా ఉండాలని మీరు మీ మనసులో అనుకోండి. మీరు మీ భగవంతుని ప్రార్థన చేయండి. అదేవిధంగా నేను మనసారా కోరుకుంటున్న ఒకటే విషయం అంటే, ఈ 10 రోజులు కొంచెం నేను ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుందంటే, 10 రోజులు మాట్లాడకపోతే సూరన్న అమ్ముడు పోయింది అనుకుంటారు కొందరు. No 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 chance, Suranna అమ్ముడు పోయేటోడు కాదు, సూరన్న అడుక్కొని భక్తుడు కానీ అమ్ముడు పోయేటోడు కాదు. దయచేసి వినండి, నా కొరకు, నా యొక్క కుటుంబం కొరకు కాదు, నా సంక్షేమం కొరకు కాదు, ఎవరన్నా స్పాన్సర్ చేయాలనిపిస్తే కనుక తప్పకుండా డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది, మీరు నాకు మనసారా స్పాన్సర్ మీ వంతు సాయం చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends. మరొకసారి చెప్తున్నా, ఒక 10 రోజులు వెళ్తున్నా, ఏమనుకోకండి. This is my critical condition. ఎవరైనా భార్య పక్కన ఉండాలని కోరుకుని నేను అయినా కూడా నేను హైదరాబాద్లో వచ్చి నా యొక్క గొంతును విప్పుతున్నా, అర్థం చేసుకుని ఇప్పుడు నేను బయలుదేరుతున్నా. అర్థమవుతుందా? Please, thank you.